పారిశుద్ధ కార్మికులు, ఆశా వర్కర్లు, గురుకుల పాఠశాల వీళ్ళందరూ రోడ్డు మీద ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నాడు. టైం ఇప్పటికే లేట్ అయింది మా. ఇంకో ఇచ్చేసేమా, పైకి పంపి ఇచ్చేసేమా. ఓకే, ఏపీ ఆశా వర్కర్స్ అంతా కూడా వాళ్ళ యొక్క డిమాండ్స్ అన్ని చేశారు. ఉద్యోగ భద్రత, అదే మరి మిగిలినట్టు కూడా కోరారు. తప్పకుండా మీ న్యాయమైన కోరికలకు అండగా ఉంటా, పూర్తిగా సహకరిస్తానని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ నేను తప్పకుండా చేస్తానమ్మా, నేను వర్కౌట్ చేస్తాను. మరి నేను ఒకటే చెప్తున్నా, నేను మహిళలందరికీ ఉచితంగా ప్రయాణ సౌకర్యం ఇచ్చా. దాన్ని ఆర్టీసీ డ్రైవర్లకి ఏ విధంగా కాంపన్సేట్ చేయాలో ఒక ప్రత్యేకమైన ప్యాకేజ్ ఇచ్చి ఆటో డ్రైవర్స్ ని కాపాడుకునే బాధ్యత నేను తీసుకుంటానని నేను తెలియజేస్తున్నా. మీరు ఏం ఆధారపడద్దండి, మీకోసం ఆలోచిస్తున్నా. వాళ్ళకు నేను ఆడబిడ్డల రక్షణ కోసం ఆడపిల్లలకు ఉచిత ప్రయాణ సౌకర్యం ఇస్తా. మీకు కూడా ఒక కన్సెషన్ ఇచ్చి మీరు నష్టపోకుండా చేసే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
మీ సమస్యల పరిష్కారం చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం. సమాజంలో ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలి, ప్రతి ఒక్క వ్యక్తికి న్యాయం జరగాలి. న్యాయం జరగడమే కాదు, న్యాయం జరిగిందనే విశ్వాసాన్ని కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వాన్ని. వెట్టి చాకరీ చేయించుకోవడం కాదు, బానిసలుగా చూడడం కాదు, ప్రజల్ని గౌరవంగా చూసే బాధ్యత తీసుకునే బాధ్యత ప్రభుత్వాన్ని. ఈ దుర్మార్గ ప్రభుత్వంలో కడాన వాళ్ళ నాయకులకి కార్యకర్తలు కూడా గౌరవం లేదు తమ్ముళ్ళు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. వాళ్లకు భవిష్యత్తు లేదు, వాళ్లకు గౌరవం లేదు. ఈరోజు రాష్ట్రం మొత్తం నష్టపోయింది. నేను అందుకే మిమ్మల్ని అందరినీ ఒకటే అడుగుతున్నా, ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి మళ్ళా తెలుగు జాతిని భవిష్యత్తు దారి మళ్లించడానికి ఇంటికొకరు తయారు కావాల్సిన అవసరం ఉంది. సిద్ధంగా ఉన్నారా అని మిమ్మల్ని అడుగుతున్నా. భయపడితే భవిష్యత్తు లేదు. ఇంకో పక్క నేనేదో అది ఇచ్చా ఇది ఇచ్చానంటున్నాడు. ఈ రోజు కూడా చూడండి, వసతి గృహాలకి అంటే ఎవరన్నా చదువుకుంటే వాళ్ళకందరికీ స్కాలర్షిప్లు ఇచ్చేవాళ్ళం మనం. నేరుగా కాలేజీకి ఇచ్చాం, నేరుగా పిల్లలకి ఇచ్చాం. ఈరోజు తల్లుల పేరుతో ఇస్తానని పెద్ద అడ్వర్టైజ్మెంట్ వేసుకుని ఇచ్చేది గోరింత, పబ్లిసిటీ మాత్రం కొండంత. అంటే ప్రజల్ని మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నేను అడుగుతున్నా ఇక్కడ వాళ్ళని, ఒక విద్యార్థి, ఒక మహిళ, ఒక పేదవాడు, ఒక రైతు, ఒక భవన నిర్మాణ కార్మికులు, మీరు ఒకసారి కంపేర్ చేయండి. మీ ఆదాయం పెరిగిందా, మీ ఖర్చులు పెరిగాయా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఖర్చులు పెరిగాయా లేదా? ఆదాయం పెరిగిందా? అప్పుల పాలయ్యారా లేదా? నిత్యావసర వస్తువుల ధరలు పెరిగాయి, అన్ని కూడా పెరిగిపోయినాయి. అన్ని పెరిగిపోయి కరెంటు ఛార్జీలు పెరిగాయి, పెరుగుతూనే ఉన్నాయి. ఆర్టీసీ రేట్లు పెరిగాయి. కడానా ఆయన ఇచ్చే 5,000 10,000 రూపాయలు ఏ మూల కూడా చాలే పరిస్థితి లేదు. నేను ఒకటే చెప్తున్నా, సంపద సృష్టిస్తాం, ఆదాయాన్ని పెంచుతాం, మళ్ళీ ఆదాయాన్ని మీకు సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఇప్పుడు ఇచ్చేదానికంటే బెటర్గా ఇచ్చే బాధ్యత నాది. అభివృద్ధి కూడా చేస్తాం, అభివృద్ధి కూడా చేసి మళ్ళీ రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు ఇప్పిస్తాం, అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.